ఇదే స్టేజ్ మీద మేము ఫస్ట్ సంవత్సరం వచ్చినప్పుడు మా ఇద్దరికి ఆ కుంకుమ పూసి ఆ శాల్వా కప్పి మధ్యలో ముగ్గురం కలిసి డ్యాన్స్ చేసి ఆ ఫైటింగ్ కూడా చేసి మమ్మల్ని కింద పడేసాడు. ఇలాంటి అద్భుతమైన ఆత్మ గురువులు ఈ ప్రపంచంలో ఉండబట్టే ఈ భారతదేశం చిన్న చిన్న ఒడిదుడుకులు కూడా బ్యాలెన్సింగ్గా నడుస్తుందంటే అండ్ గొప్ప గొప్ప గురువులు ఉండబట్టే మనస్ఫూర్తికి ఈ సందర్భంగా గురువులకు మన అందరికీ thanks చెప్పాలి. నిన్న ఈవినింగ్ ఒక గురుగారు మన హిమాలయ నుంచి గురు గురుగారు చెప్పారు ఒక సిద్ధాంతాలు ఆయన గురించి చెప్పినప్పుడు అప్పుడు అనిపించింది అన్నమాట, ఓహో అలాంటి సిద్ధాంతాల నుంచి సింపుల్గా శ్వాస మీద ధ్యాసాన్ని అందరికీ ఫ్యామిలీలో ప్రతి ఇంటింటికి అందేలాగా చేసిన గొప్ప గురువు ఆయన చూసినప్పుడే గురువుగారు నాకు కళ్ళ కళ్ళలో తిరిగే ఓహో ఈ ఈ సిద్ధాంతాలు ఈ రూల్స్లన్నింటి నుంచి ఒక సింపుల్గా బ్రేక్ చేసి సింపుల్గా కూడా నువ్వు జీవనం బతకొచ్చు అని సత్యాన్ని, ధ్యానం కూడా చేయొచ్చు అని సత్యాన్ని అందించి నిన్న ఈవినింగ్ ఆ గురువుగారు చూసిన తర్వాత గురువుగారికి ఇంకా ఆలోచన నాకు అనుభవం, ఆత్మల అనుభవం ఇంకా ఎక్కువ అనిపించింది.